తిరుమల శ్రీవారి భక్తులకు ఎంతో ఇష్టమైన లడ్డూ ప్రసాదంలో నెయ్యి కాంట్రవర్సీకి తెరతీసింది. సీఎం ఆదేశాలతో కొరడా జులిపిస్తున్న టీటీడీ యంత్రాంగం లడ్డూ తయారీకి వినియోగించే ముడి సరుకుల నాణ్యతపై దృష్టి పెట్టింది. సరుకుల్లో నాణ్యత లేదని కల్తీ నెయ్యి విషయాన్ని పోర్టు సిబ్బంది నుంచి తెలుసుకుంది. లడ్డూ రుచి నాణ్యత లేకపోవడానికి నెయ్యి కారణమని గుర్తించి చర్యలకు ఉపక్రమించింది. దీంతో లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదంలో టీటీడీ ఈవో రిపోర్టర్ కీలకంగా మారనుంది. టీటీడీ లడ్డూ కల్తీ నెయ్యి విషయంలో పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం ఈవోకు ఆదేశించింది. టీటీడీ ఈవో శనివారం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. టెండర్ ప్రక్రియ పాల్గొన్న సంస్థలు తక్కువ రేటుకు కోట్ చేయడం వెనుక కారణాలు అన్నిటితో సమగ్ర విచారణ చేసి నివేదిక ఇవ్వాలని టీటీఈఓకి ప్రభుత్వం సూచించింది. నివేదిక అందిన తర్వాత తదుపరి చర్యలకు ప్రభుత్వం ఉపక్రమించనుంది. చట్టమైన చర్యలతో పాటు ఆలయ పవిత్రత, భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని ఆలయ శుద్ధి సంప్రోక్షణ కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయం తీసుకోనున్నారు. నివేదిక అందిన తర్వాత ఆగమ వైదిక ధార్మిక పరిషత్ పెద్దలతో సమావేశం కావాలని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. వారిచ్చే సూచనల మేరకు ముందుకు వెళ్లాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది.